కాంపిటీషన్ మధ్య మీరు సక్సెస్ కావాలి అంటే ఒకటే, ఒక్క సెకండ్ కూడా మీరు టైం వేస్ట్ చేయొద్దు. అండ్ ఫైనల్లీ నేనంట, ఏదన్నా మీరు మంచి ప్రాక్టీస్ మొదలు పెట్టుకోవాలి అంటే, ఏదన్నా ఒక రోజు ఈ రోజు నుంచి నేను ఈ మంచి అలవాటు తీసుకోవాలి అంటే ఆ రోజు ఆ క్షణం దాన్ని మనం అడాప్ట్ చేయాలి. Don't wait for a Saturday, don't wait for a Sunday, don't wait for a New Year day, don't wait for a festival day. ఎప్పుడైనా సరే మీరు you have taken a good decision. మీకు for example I'm telling you, you have a habit of taking tea. ఇది వద్దు, I want to discontinue this అని మీరు అనుకుంటే the very moment you have to stop it. మీరు మార్నింగ్ మీకు సెవెన్ ఓ క్లాక్ లేచే అలవాటు ఉంది, no no it's not proper, I should get up by five o'clock, you start it on the right day. ఏ రోజైతే మీకు మంచి పని చేయాలనే ఆలోచన వచ్చిందో అదే క్షణం అదే రోజు మనం ఆ పని మొదలు పెట్టాలి. దాన్ని పోస్ట్పోన్ చేసుకొని జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ నుంచి అంటే you will never come into terms. So finally నేను ఇక్కడికి ఈరోజు వస్తా అని చెప్పడంతో నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి, తర్వాత మీ అందరికీ కూడా నెక్స్ట్ ఇంత టైము మీకు బహుశా కాస్త టైము వేస్ట్ అయి ఉంటుంది నేను రావటం వల్ల, మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ I wish you all a very very successful career and God bless you all. Thank you so much.
Miryalaguda division పరిధిలో గల పది మండలాలకు సంబంధించి సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఐదు మండలాలకు సంబంధించి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం రెవెన్యూ, పోలీసు మరియు పంచాయతీరాజు మండలంకి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్, స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. వీరందరము మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం రెసిడెన్షియల్ స్కూల్స్ మరియు గురుకులాలో ఉన్న హాస్టల్స్ అన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ హాస్టల్లో ఉన్న పిల్లలతో ఫస్ట్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ ఉన్న పిల్లలతో, తర్వాత టెన్త్ పిల్లలతో, అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలతో మేము పర్సనల్గా డిఎస్పి గారు, మేము, ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసరు ఇంటరాక్ట్ అయ్యాం. మేజర్గా వాళ్ళకు మాకు మా దృష్టికి తెచ్చింది ఏంటంటే కొన్ని దగ్గరలో ఎక్కడైతే రెంటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయో ఆడ కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని ఒకటి చెప్పడం జరిగింది. కొంచెం డార్మెంటరీ ఇవి కొంచెం కంజెస్టెడ్ ఉన్నాయి, ఈ ప్రైవేట్ బిల్డింగు ఇబ్బందికరంగా ఉంది, అదొకటి చెప్పడం జరిగింది. ఫుడ్ విషయంలో అయితే అందరూ చాలా సాటిస్ఫాక్షన్గా చెప్పారు. అదేవిధంగా స్టడీస్ గురించి కూడా మేము విచారణ చేశాము. పిల్లలతో ఇంటరాక్ట్ అయితే స్టడీస్ కూడా మాకు టీచర్లు మంచిగా స్టడీస్ చెప్తున్నారు. ఏ టైంలో అయినా ఎందుబాటులో అయినా మాకు అవైలబుల్ ఉండి మాకు చెప్పడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అదే హెల్త్ విషయంలో కూడా పిల్లలతో మేము ఇంటరాక్ట్ అయ్యాం. వారికి హెల్త్ విషయంలో కూడా ప్రతి ఒక్క హాస్టల్లో ఒక ఏఎన్ఎం ని పెట్టడం జరిగింది. అక్కడ ప్రైమరీగా వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఏదైనా మేజర్గా వస్తే మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఏరియా హాస్పిటల్కి వాళ్ళు దగ్గరుండి పర్సనల్గా ఏఎన్ఎం అయితే ఎవరైతే కానీ స్కూలు ఇన్ఛార్జి టీచర్తో తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. చేయడం చేస్తున్నామని వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు పిల్లలు. అదేవిధంగా మేము ఈరోజు మిర్యాలగూడలో ఉన్న కస్తూర్బా స్కూల్లోకి విజిట్ చేయడం జరిగింది. కస్తూర్బా స్కూల్లో కూడా ఫుడ్ చాలా టేస్టీగా ఉందని పిల్లలు చెప్పారు. అయితే అక్కడ మనకి ఇంటర్మీడియట్ స్కూలు ఒకే కాంపస్లో ఉండడం వల్ల కొంచెం కంజెస్టెడ్ ఉందని అన్నారు. దానికి కూడా ఆల్రెడీ పక్కనే బిల్డింగ్ కూడా శాంక్షన్ అయింది, అది వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అది అయితే మనకి రిలీఫ్ అయిపోతుందని కూడా ప్రిన్సిపాల్ ఎస్ఓ గారు మాకు మా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా మన అశోక్ నగర్లో గల ఎస్టీ గర్ల్స్ దాంట్లోకి వెళ్ళాము. అది రెంటెడ్ బిల్డింగ్లో ఉంది. అక్కడ పిల్లలతో కూడా పర్సనల్గా సారు ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉంటే కూడా, ఏదైనా వేరే ఇష్యూస్ ఉంటే కూడా ఇమీడియట్గా హండ్రెడ్కి డైల్ అన్న చేయండి, ఎవరొకరు అందుబాటులో ఉంటారని సార్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఎక్కడైతే మన దుబ్బతాండలో గల శ్రీనివాస్ నగర్లో ఉన్న బీసీ రెసిడెన్షియల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అక్కడ పిల్లలతో కూర్చొని కూడా మనం భోజనం చేయడం జరిగింది. ఫుడ్ అయితే మంచిగా టేస్టీగా ఉందండి. ఫుడ్ విషయంలో కానీ ఎలా ఎలాంటి కాంప్రమైజ్ లేవని పిల్లలు చెప్పడం కూడా. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో కొంచెం కిచెన్ ఉన్న ఏరియాలో పిచ్చి మొక్కలు అవి అన్నీ క్లీన్ చేయమని చెప్పడం జరిగింది. అక్కడ మేనేజ్మెంట్కి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లనే మిర్యాలగూడ డివిజన్ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని అందరూ ఎస్హెచ్ఓలు ప్లస్ తహసీల్దార్సు, ఎంపీడీఓసు, మండల్ స్పెషల్ ఆఫీసరు మన మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి అన్ని విజిట్ చేసి ఆ నివేదికని మన సబ్ కలెక్టర్ గారు రాగానే వారికి ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క ఆదేశాల ప్రకారం మనం జిల్లా కలెక్టర్ గారికి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి తీసుకొచ్చి దాన్ని సరిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను చెప్తాను. Thank you.
ఈరోజు మార్నింగ్ నుంచి ఈ మిర్యాలగూడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గురుకుల హాస్టల్స్ని కూడా జనరల్గా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మిషన్ పరివర్తనలో భాగంగా సైబర్ క్రైమ్స్కి, ఉమెన్ సెక్యూరిటీకి సంబంధించినవి వీటి గురించి మేము జనరల్గా అన్ని హాస్టల్స్లో, స్కూల్స్లో కౌన్సిలింగ్ క్లాసెస్ పెడుతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా ఆర్డీఓ గారి, మన సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ప్రతి హాస్టల్ని కూడా, రెసిడెన్షియల్ హాస్టల్ని కూడా విజిట్ చేయడం జరిగింది. టోటల్గా ఈరోజు మాడుగులపల్లి, వేములపల్లి, వాడపల్లి, మిర్యాలగూడ రూరల్, టౌన్, అడవిదేవరపల్లిలో కలిపి ఈరోజు పది హాస్టల్స్ని ఎస్హెచ్ఓస్, తర్వాత concern special officers, M P D Os visit చేయడం జరిగింది. డిపార్ట్మెంట్ తరఫున అన్ని చోట్ల కూడా పిల్లలకి ఏ ఇబ్బంది ఉన్నా, సెక్యూరిటీ ప్రాబ్లం కానీ, తర్వాత బయట నుంచి ఏమన్నా వాళ్ళకి ఇబ్బందులు ఉన్నా వాళ్ళు ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మమ్మల్ని రీచ్ కావటానికి డైల్ హండ్రెడ్కి కాల్ చేయమని, లేదు కన్సర్న్ ఎస్హెచ్ఓస్కి కాల్ చేయమని చెప్పడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ప్రతి హాస్టల్ని మేము కూడా ఫిజికల్గా చెక్ చేసినాము. అన్ని చోట్ల కాంపౌండ్ వాళ్ళు అవి చాలా సెక్యూర్డ్గా ఉన్నాయి.
ఎక్కడ కూడా పిల్లలు సెక్యూరిటీకి సంబంధించినటువంటి కంప్లైంట్ చేయలే. మాతో పాటు వచ్చినటువంటి రెవెన్యూ అధికారులు, స్పెషల్ ఆఫీసర్సు వాళ్ళు, తర్వాత అందరం కలిసి దాంట్లో ఉన్నటువంటి పిల్లలకు ఉన్నటువంటి ఫెసిలిటీసు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాన్ని కూడా అందరూ అధికారులు, సంబంధిత అధికారులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా మేజర్ కంప్లైంట్ ఎక్కడ కూడా లేదు. అన్ని చోట్ల కూడా పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో పర్టికులర్గా సంబంధిత అధికారులు అడిగినప్పుడు పిల్లలు కూడా పూర్తి సాటిస్ఫైడ్ నేచర్లోనే వాళ్ళందరూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా ప్రాపర్గా ఉన్నాయని, ఎక్కడ లెస్ క్వాలిటీ ఫుడ్ కానీ ఇన్సఫిషియెంట్ ఫుడ్ కానీ అనేది ఎక్కడ కూడా పిల్లలు సంబంధిత అధికారులకి ఎక్కడ కూడా వాళ్ళు కంప్లైంట్ చేయలేదు. కొన్ని హాస్టల్స్లో పర్టికులర్లీ ఇప్పుడు బొత్తులపాలెం హాస్టల్లో అక్కడ సంబంధిత అధికారులు వాళ్ళు విజిట్ చేసినప్పుడు మాత్రం అక్కడ కొన్ని కంప్లైంట్స్ వాళ్ళు రేజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సంబంధిత అధికారులు జిల్లా అధికారులకి సమాచారం ఇచ్చి ఇమ్మీడియట్గా వాటిని రెక్టిఫై చేసుకోవటానికి దాంట్లో మేము అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని హాస్టల్స్లో ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్పినట్టుగా కాస్త స్పేస్ రెస్ట్రైంట్స్ ఉన్నాయి. నైట్ పడుకునేటప్పుడు, తర్వాత మార్నింగ్ రెడీ కావడానికి కాస్త ఇబ్బంది ఉంది పిల్లలకి. అది కూడా వాళ్ళు తహసీల్దార్ గారికి, సంబంధిత అధికారులకి పిల్లలు కంప్లైంట్ చేశారు. దానికి సంబంధించి ఖచ్చితమైనటువంటి చర్యలు తొందరలోనే తీసుకుంటానని అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా వైపు నుంచి మేము కొంతమంది మాకు ఇచ్చినటువంటి సలహా ప్రకారము అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఒక ఉద్దేశం ఉంది. ఇది గౌరవ సబ్ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత అట్లే జిల్లా అధికారులకి, మా గౌరవ ఎస్పీ గారికి కూడా చెప్పి సంబంధిత అధికారుల ద్వారా, శాఖల ద్వారా ప్రతి హాస్టల్లో కూడా ప్రాపర్ సీసీ కవరేజ్ ఉండేటట్టు దానికి కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఇది మొదటిసారిగా ప్రాథమికంగా చేసినటువంటిది. తర్వాత దీనికి సంబంధించిన సెక్యూరిటీ ఆడిట్ మేము సంబంధిత అధికారులు వాళ్ళకి సంబంధించినవి కూడా మళ్ళీ భవిష్యత్తులో చేయటం జరుగుతుంది. ప్రెస్ ద్వారా మేము కూడా కోరుకునేది ఏంటంటే ఎక్కడ ఏదన్నా ఒక హాస్టల్ సంబంధించి కానీ, ఎడ్యుకేషన్ సంబంధించి కానీ స్పెసిఫిక్ కంప్లైంట్ ఏదన్నా ఉంటే దయచేసి మా నోటీస్కి తీసుకొని వస్తే ఖచ్చితంగా మేము దాని మీద యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. Thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.